Welcome to Prasarnch TV channel ఈరోజు ఆదోనిలో మరొక అభివృద్ధి పనికి శంకుస్థాపన చేయడం జరిగింది పెద్ద పెండేకల్ నుంచి వెళ్తున్నటువంటి మట్టి రోడ్డుని తారు రోడ్డుగా మార్చే కార్యక్రమం సుమారుగా నాలుగు కిలోమీటర్లకు సంబంధించినటువంటి మట్టి రోడ్డును తారు రోడ్డుగా మార్చడం సాధారణంగా మన డివిజన్లో మన మూడు నియోజకవర్గాల్లో ఎక్కడా కూడా మట్టి రోడ్డు ఉంటే మట్టి రోడ్డు వేస్తారు తారు రోడ్డు ఉంటే తార్ రోడ్డు రిపీట్ చేస్తారే కానీ మట్టి రోడ్డుని తారు రోడ్డుగా మార్చే పరిస్థితిలో మొట్టమొదటిసారి ఈ రోడ్డు వేస్తా ఉన్నాం అన్నిటి ఎందుకు ఈ రోడ్డే అన్న ఇది ఎప్పట్లోనే శాంక్షన్ అయిన రోడ్డే ఎందుకు దీన్నే ఎంచుకున్నాము అంటే దీనివల్ల ఏంటంటే పెద్ద పెండేకలు కానీ చిన్న పెండేకలు కానీ నెట్టేకలు కానీ సాంబగలు కానీ లేదా చిన్న చిన్న ఊర్లు ఈ చుట్టుపక్కల ఏవైతే ఉన్నాయో వాళ్ళు కర్నూలుకి వెళ్లాల్సిన సందర్భంలో ఎక్కడ వాడు హాస్పిటల్కి వెళ్ళాలా లేకపోతే మన వ్యవసాయపు వస్తువులు తీసుకెళ్లాలా పైరు తీసుకెళ్లాలా వెహికల్స్ పోవాలా మనుషులు వచ్చిపోతూ ఉండాలా పోవాలంటే కర్నూలుకు పోవాలంటే నూట పది కిలోమీటర్లు దాటి పోవాల్సిన అంటే ఆదోనికి రావాల ఆదో నుంచి మళ్ళీ రోడ్ మెయిన్ రోడ్ ఎక్కి పోవాలా ఇది చాలా భారమైన పని అందువల్ల మనము దీని ద్వారా నేరుగా ఇప్పుడు కర్నూలుకు యాక్టివిటీ పెరుగుతుంది కర్నూలుకు మంచి రోడ్డు వచ్చేస్తుంది అందువల్ల ఈ గ్రామ ప్రజలు నేరుగా మెయిన్ రోడ్డు ఎక్కడానికి వీలుగా ఉపయోగించుకునేదాగా ఈ నాలుగు కిలోమీటర్ రోడ్డుని మనం పూర్తి చేయాలని శాంక్షన్ జరిగింది అలాగే దీనికి సుమారుగా నాలుగు కోట్ల రూపాయలు ఖర్చు పెడతా ఉన్నాం ఈ గ్రామాల కనెక్టివిటీ అన్నది చాలా కీలకమైన అంశంగా మేము తీసుకుంటా ఉన్నాం అందుకే ఇప్పుడు ప్రభుత్వం మనకు తెలుసు గత ఐదు సంవత్సరాల వైఎస్ఆర్సిపి పాలనలో ఆర్థిక పరిస్థితి చితికిపోయినప్పటికీ కూడా ఏదో ఒక పథకం ద్వారా ఆధునిక నిధులు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తా ఉన్నాం కొన్ని ఈ పథకంలో వస్తాయి కొన్ని మరో పథకంలో వస్తాయి మరి ఇంకొన్ని కొరం మరో యాక్టివిటీలు వస్తాయి ఎక్కడో చోట అభివృద్ధి ఆగ కుండా మాల మూల మూలకు కూడా కొంతమంది చెప్తారు ఆలయంలో మెయిన్ రోడ్డు ఇంకా వేయలేదండి అంట ఒక మెయిన్ రోడ్డు టౌన్ లో వాళ్ళకు పరిమితం అవుతుంది టౌన్లో వాళ్ళకు అవసరం అది చేస్తాం అందుకు వంద శాతం చేయాల్సిందే టౌన్ అభివృద్ధి చేయడం ఎంత ముఖ్యమో గ్రామాలకు ఉన్నటువంటి మన కనెక్టివిటీ రోడ్లు అంటాం మనం అంటే ఒక గ్రామం నుంచి మండలానికి గ్రామం నుంచి ఆదోనికి గ్రామం నుంచి మెయిన్ రోడ్డు కర్నూలుకి వెళ్ళే రోడ్లని అభివృద్ధి చేసుకుంటే గ్రామీణ ప్రాంతంలో ఉన్న ప్రజలకి ఎంతో ఉపయోగం జరుగుతుందని సైమల్టేనియస్ అన్నీ ఒకసారిగా అభివృద్ధి చెందాలి టౌన్ ఒకవైపున అభివృద్ధి చెందాలి పల్లెటూర్లు కూడా సైమల్టేనియస్గా అభివృద్ధి చెందితేనే నియోజకవర్గం మొత్తం అభివృద్ధి చెందుతుంది అన్న విషయాన్ని మీ ద్వారా నేను తెలియజేసుకుంటా ఉన్నాను పనులు మొదలైనవి ఒక సంవత్సరంలో మేము చేసిన పనులన్నింటినీ కూడా ఒకటొకటిగా మేము ముందు పెడతా ఉన్నాం రాబోయే రోజుల్లో ఇప్పుడిప్పుడే కొంత కొంత స్థిరపడుతున్నాం కూడా కాబట్టి రాబోయే రోజుల్లో మరిన్ని అభివృద్ధి పనులు మొదలుపెట్టి ఆధోని ప్రజలకు అంకితం చేస్తాం